అందరికీ నమస్కారం అండి. Welcome to DARSHAN LIBRARY. B E L Bharat Electronics Bengaluru వారి నుండి టీచర్ ఉద్యోగాలకు సంబంధించి ఒక notification అయితే రావడం జరిగిందండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అర్హతలు ఏంటి, వయస్సు, జీతము, పరీక్షా విధానం గురించి డిస్కస్ చేద్దాము. అప్లై చేయడానికి చివరి తేదీ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు అండి. బెల్ బెంగళూరు వారి నుండి ఫ్యాకల్టీ అండ్ నాన్ ఫ్యాకల్టీకి సంబంధించి ఒక notification అయితే వచ్చిందండి. ప్రభుత్వ రంగ సంస్థ నవరత్న హోదా కలిగిన భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బెంగళూరు వారి నుంచి యాభై ఏడు Teaching, non teaching పోస్టులకు సంబంధించి దరఖాస్తు కోరుతోంది. అర్హత చూసినట్లయితే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో B C A, B E D, B S c, diploma, B L I B, C A, I C W A, M A, M Com, M S c, M C A, MPhil, పిహెచ్డితో పాటు అనుభవం అడుగుతున్నారు. వయసు చూసినట్లయితే నలభై ఐదేళ్ళు, ఓబీసీలకు మూడేళ్ళు, ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, దివ్యాంగులకు పదేళ్ల సడలింపు ఉంటుంది. వేతనము నెలకు ల్యాబ్ అసిస్టెంట్, ఆఫీస్ అసిస్టెంట్లకు పదహారు వేల రెండు వందల డెబ్బై రూపాయలు, P E T, P R T, music, art, dance టీచర్లకు ఇరవై ఒక్క వేల రెండు వందల యాభై రూపాయలు, టీజీటీ, జీపీటీలకు ఇరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు, పీజీటీకి ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు వేతనంగా నిర్ణయించడమైంది. దరఖాస్తు విధానము ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. చిరునామా the secretary, B E E I, B E L high school building. ఎంపిక రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక అనేది జరుగుతుంది. దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు అండి. మరిన్ని వివరాల కోసము అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇవ్వడం జరిగింది, బెల్ ఇండియా డాట్ ఇన్ అని. ఈ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. సో ఇదండి B E L teaching and non teaching స్టాఫ్కి సంబంధించిన notification వివరాలు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.